Narayana. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ పాస్వే. పంచదశ కర్మల్లో భాగంగా ఈరోజు నాలుగవది జాతకర్మ. శిశువు జన్మించగానే బొడ్డుతాడు విడదీసే లోపు చేయవలసిన సంస్కారం జాతకర్మ. ఇది నాలుగవ సంస్కారము. శిశువునకు మేధోజననానికి తేనె, నెయ్యి శిశువు యొక్క నాలుకకు తగిలించాలి. శిశువు జనన వార్త వినగానే తండ్రి తన పెద్దలకు, కులదేవతలకు నమస్కరించి జనదోషాలు లేకుంటే, అంటే రోహిణీ నక్షత్రం కానీ కృత్తికా నక్షత్రం కాక ఏమన్నా దోషాలు లేకపోతే శిశువు ముఖాన్ని చూసి నది మొదలైన వాటిలో స్థానం చేయాలి. పితృరుణం తీర్చుకునే అవకాశం కలిగినందుకు దైవాన్ని, పితృదేవతలకు కృతజ్ఞతను తెలుసుకో తెలుపుకోవాలి. ఈ జాతకర్మలో భాగంగా దానాలు చేస్తే ఆ దాన ప్రభావము శిశువు యొక్క సుఖ జీవనానికి హేతు అవుతుంది, అంటే కారణం అవుతుంది. బొడ్డు కోయక ముందే చేసే దానాలలో దాత అయిన తండ్రికి, ప్రతి గ్రహీతకు అంటే ఆ దానం తీసుకునేవాడికి అశోచ దోషం అనేది ఉండదు అని ధర్మసింధువులో చెప్పబడింది. ప్రత్యక్షంగా దానాలు చేసే అవకాశం లేకపోతే మానసికంగానైనా దానం చేయాలంటే ఈ సందర్భంలో నేను ఈ దానాన్ని నేను చేస్తాను అని మనసులోనైనా సంకల్పించుకోవాలి. జాతక చక్రం వేయడానికి పురిటి స్థానం పూర్తి కావాలని కొందరు, ఒక సంవత్సరం దాటాలని కొందరు, పన్నెండు సంవత్సరాలు దాటాలని మరికొందరు ప్రచారం అనేది చేస్తున్నారు. కానీ ధర్మశాస్త్రం ప్రకారము జాతక కర్మ సమయంలోనే జాతక చక్రం వేసి దోష నివారణలు ఆరంభించాలని చెప్పబడింది. ఇక తిథుల విషయానికి వస్తే విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి తిథులు చాలా మంచివి. వారం సోమ, బుధ, గురు, శుక్రవారాలు శుభదినాలు. ఇక నక్షత్రానికి వస్తే ఉత్తరాత్రయము అశ్విని, రోహిణి, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, అనురాధ, శ్రవణము, ధనిష్ట, శతభిషము నక్షత్రాలు ప్రశస్తములు. ఇక లగ్నా లగ్నం విషయానికి వస్తే వృషభ, తుల, మిథున, కన్య, కర్కాటక, ధను, మీన లగ్నాలు చాలా మంచివి మంచివి. శుక్ర, బుధ, చంద్ర, గురు లగ్నాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇతర విషయానికి వస్తే అష్టమ శుద్ధి అనేది చాలా ముఖ్యము. నాభిచ్ఛేదనం తర్వాత తండ్రికి జాతక అశౌచం అనేది ప్రారంభమవుతుంది కాబట్టి అంతకుముందే తండ్రి జాతకర్మ నిర్వహించాలి. పదకొండవ రోజున కానీ పన్నెండవ రోజున కానీ జాతకర్మ చేయాలని ముహూర్త చింతామణిలో చెప్పబడింది. ఆ విధంగా చెయ్యలేనిచో పై విధంగా శుభముహూర్తాలు చూసి జాతకర్మ అనేది చేసుకోవాలి. ప్రస్తుత కాలంలో నామకరణము సమయంలో ఈ సంస్కారాన్ని కలిపి చేస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.